ప్రస్తుతం నిఖిల్ కావ్య ఇద్దరు కలిసి చిన్ని సీరియల్లో నటిస్తున్నారు. నిజం చెప్పాలి అంటే నిఖిల్ అండ్ కావ్యకి ఇద్దరికి సంబంధించి ఒక సూపర్ డూపర్ వార్త ఇది. ఎందుకంటే గతంలో మనం చెప్పుకున్న ఆర్టికల్స్లో కూడా ఆ కావ్య కోసం చిన్ని సీరియల్లోకి వచ్చానని చెప్పేసి నిఖిల్ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు అవి కూడా ముందుగా మన ఛానల్లో షేర్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక ఇప్పుడు విషయం ఏంటి అంటే గతంలో మనం చూసుకున్నట్టయితే నిఖిల్ అలాగే కావ్యలు ఇద్దరికి బ్రేకప్ అవ్వడానికి కూడా నిఖిల్ వాళ్ళ మమ్మీకి అలాగే కావ్యకి మధ్య ఏదో సంథింగ్ గొడవ జరిగింది అని చెప్పేసి చాలా రకాల వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఈ క్రమంలో ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అదేంటి అంటే నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఈ మధ్య కాలంలోనే కన కన్నడలో అంటే వాళ్ళ లాంగ్వేజ్లో ఒక పాడ్కాస్ట్ లాగా అంటే ఆడియో ఇంటర్వ్యూ అలాగే వీడియో ఇంటర్వ్యూ కూడా చేశారనమాట. ఆ సమయంలో వాళ్ళ మదర్ ఏం చెప్పారు అంటే నిఖిల్ కొన్ని రోజులుగా చాలా మానసిక వేదనకు గురవుతున్నాడు. కానీ ఇప్పుడు తను చేస్తున్న ఒక కొత్త ప్రాజెక్ట్ తన పర్సనల్ లైఫ్కి తన తన సీరియల్ కెరియర్ లైఫ్కి కూడా ఎంతగానో ఉపయోగపడేది. అయితే ఆ ప్రాజెక్ట్ రాగానే నిఖిల్ ఆ కళ్ళల్లో నేను ఆనందాన్ని చూశాను. ఆ ఆనందం ఎప్పుడూ శాశ్వతంగా ఉండిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఆనందం శాశ్వతంగా నిలవాలి అంటే ఖచ్చితంగా తన మనసులో ఉన్న ఆ కోరిక నిజమవ్వాలి అంటూ కావ్యను ఉద్దేశించి ఆవిడ చెప్పడం జరిగింది. అంటే కావ్య కావ్యకి తన దగ్గర అవుతున్నాడు అనేది చాలా శుభవార్త. కానీ కావ్య నిఖిల్ని యాక్సెప్ట్ చేయాలి అని అప్పుడే కా నిఖిల్ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుందని చెప్పేసి వాళ్ళ మదర్ చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.